జై భీమ్. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని. ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి మన అందరికీ జీవించే హక్కును, మాట్లాడే హక్కును, అంటరానితనాన్ని నిషేధించేటువంటి చట్టాన్ని, మరి అదే విధంగా భారతదేశ పౌరులము అని చెప్పుకునే ప్రతి ఒక్కరి యొక్క ఆత్మ గౌరవాన్ని, హక్కులను కాపాడినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మా సోదరుడు, మా జిల్లాలో, మా నియోజకవర్గంలో, మా ఐటీడీఏ పరిధిలో సుదీర్ఘంగా పనిచేసి ఈరోజు మరి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున ఈఎన్సీగా పనిచేస్తున్నటువంటి శంకర్ గారికి, వారి కుటుంబ సభ్యులకు, ఈ యొక్క విగ్రహ కమిటీ సభ్యులకు, పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి మా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, వివిధ సంఘాల నాయకులకు, మరి సోదరులు, గౌరవనీయులు, పెద్దలు, సీనియర్ నాయకుడు వినోద్ కుమార్ గారికి, మా చిన్న తమ్ముడు ఎంపీ వంశీ గారికి, సోదరుడు దండవిఠలన్న గారికి, సక్కు గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరి వివిధ సంఘాల నాయకులకు, అదేవిధంగా విశ్వప్రసాద్ గారికి, మరి మా దళిత, ఆదివాసీ, గిరిజన, బహుజన సంఘాల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. డిఎస్పీ, సిఐ, ఎస్ఐ, పోలీస్ అధికారులకు, పత్రికా మీడియా సోదరులకు కూడా ఇంతకు ముందు చాలా విషయాలు చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇవాళ అమిత్ షా పార్లమెంట్ లో ఒక మాట మాట్లాడిండు, అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అంటే ఏమొస్తుంది, దేవుణ్ణి తలుచుకున్నా మోక్షం వస్తుంది అని అన్నాడు. సరే, సరే, దేవుడు గుండెల్లో ఉంటాడు, గుడిలో ఉంటాడు, భక్తి భావం గుండెల్లో ఉంటది. కానీ నాకు మాత్రం నాలాంటి వాళ్లకు ఈ రోజు నా జీవితం ఎక్కడి నుంచో ఎట్లెట్లెట్ల వెళ్ళి ఈ స్థాయికి వచ్చిన అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కును ఉపయోగించుకొని మరి హాస్టల్లో చిన్నతనంలో చదివిన మరి మనకున్నటువంటి రిజర్వేషన్స్ అవకాశాన్ని కానీ, అదే విధంగా ఉద్యమాలలోకి వెళ్ళి మళ్ళీ ఎటు పోవాలో తెలియనటువంటి పరిస్థితులలో ఒక చదువుకొని హన్మకొండ కోర్టులో, వరంగల్ కోర్టులో లాయర్గా పనిచేసి తర్వాత ఎమ్మెల్యేగా అయి, ఎమ్మెల్యే అయి కూడా మళ్ళీ చదువుకుంటూ మరి పిహెచ్డి కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఎమ్మెల్యేగా అయి, మళ్ళీ మంత్రిగా అయి ఈరోజు ఇక్కడ మీ ముందు మాట్లాడుతున్నా అంటే ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నాకు కల్పించినటువంటి హక్కు, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛ.
రాజ్యాంగం లేకముందు, ఇప్పుడిప్పుడే రాజ్యాంగ ఫలాలు అందరికీ తెలుస్తున్నాయి. వాస్తవానికి అసలు రాజ్యాంగం లేకముందు అంటరానితనం, మరి బానిసల్లాగా పని చేయించుకోవడం, తొక్కి పెట్టడం, గొంతులు నొక్కడం, మాట్లాడే స్వేచ్ఛ లేదు. ఇవాళ అంబేద్కర్ లాంటి మహనీయుడే మరి ఊర్లో ఉండేటువంటి బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తెచ్చుకోలేని పరిస్థితి. ఆ యొక్క బాధ ఇప్పటికి కూడా నడుస్తుంది, అంటరానితనం అనేది. ఆయన బడిలో చదువు చెప్తుంటే వేరే వాళ్లకు బయట నుంచి విని నేర్చుకొని ఐకాన్ ఆఫ్ నాలెడ్జ్ అంటే ఎవరు? Doctor BR Ambedkar. ప్రపంచ మేధావులందరికంటే ఆయనే గొప్ప మేధావి. ఎందుకంటే భారత రాజ్యాంగమే ప్రపంచంలో అందరికంటే, అన్ని దేశాల కంటే ఉన్నతమైనటువంటి రాజ్యాంగం. ఈ దేశంలోనే అత్యధికంగా మంచి ప్రజాస్వామిక వ్యవస్థ ఉంది. అంత గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఈ రోజు ఆ రాజ్యాంగాన్ని తీసేయాలని కుట్ర చేస్తా ఉన్నారు. అది రాజ్యాంగాన్ని తీసేస్తే మళ్ళీ పేదవాడు పేదవాడుగానే ఉండాలి, కూలివాడు కూలివాడుగానే ఉండాలి, అట్టడుగు వర్గాలు ఇంకా అంటరానితనం అనుభవించాలి. ఇవాళ కొంతమంది మాట్లాడతారు, అంబేద్కర్ గారు ఎవరికేం చేసిరయ్యా, దళితులకు, గిరిజనులకు, ఆదివాసులకు, ఇట్లాంటి వాళ్ళకే అని. కానీ భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి గురించి నువ్వు ఈ దేశ పౌరుడివైతే నీకు జీవించే హక్కు ఉంది, నీకు ఓటేసే హక్కును కూడా తీసుకొచ్చినటువంటి మహనీయుడు ఈ రోజు మరి ఆ రాజ్యాంగం ద్వారానే. అది మర్చిపోయి కొంతమంది రాచరికాలకు చేయడానికి అలవాటు పడి, కొంతమంది మనల్ని బానిసల్లాగా ఉపయోగించుకోవడానికి అలవాటు పడి, మనము స్వేచ్ఛగా మాట్లాడితే, స్వేచ్ఛ కోరితే, వాస్తవ హక్కులు మాట్లాడితే మనము ఇంకోటి ఇంకోటిలాగా కనబడుతుంటాం. ఎందుకంటే రాజ్యాంగం తెలియదు వాళ్ళకు. అంటే అమలు చేసేటువంటి చేతగానటువంటి వాళ్ళు మనల్ని అణచిపెట్టాలనే చూస్తారు. ఈ రోజు ఇందాక టీవీలో చూసినాం, మేము వస్తుంటే ఒక స్క్రోలింగ్ వస్తుంది, అది కూడా ఎక్కడో కాదు, మళ్ళీ మన ఆదిలాబాద్ జిల్లాలోనే ఒక గవర్నమెంట్ స్థలంలో మరి బుద్ధుని యొక్క విగ్రహం పెడతా అని మన దళిత సంఘాలు ముందుకు వచ్చినాయి. బుద్ధుని పెట్టొద్దు అంటారు. అరే, బుద్ధుడికి కుల మతాలకు అతీతంగా ఆయన ఒక మంచి మానవతా దృక్పథంతో ఉన్నటువంటి వ్యక్తి. బుద్ధుడిని ఇష్టపడినటువంటి వాళ్ళు ఎవరు లేరు. కానీ గవర్నమెంట్ స్థలంలో ఆయన విగ్రహం పెట్టొద్దు అంటారు. అంటే ఇంకా మెదళ్లలో ఎంత దుర్బుద్ధి ఉంది కొన్ని వర్గాలకు అనేది అర్థం కానటువంటి పరిస్థితి. ఇవాళ ఆ యొక్క అంటరాని తనం పోవాలి, అందరం సమానంగా ఉండాలి. ఇలాంటి మహనీయులు ఇవాళ మనకు స్వేచ్ఛ. ఇవాళ మోడీ గారి గురించి నేను చెప్తా. మోడీ గారు ఛాయవాలా అని చెప్తున్నారు. ఒక ఛాయవాలా 3 సార్ల రాష్ట్రానికి, గుజరాత్ రాష్ట్రానికి మరి ముఖ్యమంత్రి అయిందంటే అది భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు కాదా?
అది అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం తెచ్చినటువంటి హక్కు కాదా? ఈరోజు 3 సార్లు ఈ దేశానికి ప్రధానమంత్రి అయినంటే మరి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు కాదా? మరి అంతకు ముందు రాజ్యాంగం రాకముందు, ఈ దేశానికి స్వతంత్రం రాకముందు రాజులు, రాజరికాలు వాళ్ళ వ్యవస్థే ఉండేది. కానీ ఈ రోజు ఛాయవాలైనా ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. ఒక కూలీ కుటుంబం నుంచి వచ్చిన నాలాంటి వాళ్ళమైనా ఈ రోజు మంత్రులమైన, ఈ రోజు మరి ఒక ఉన్నత స్థానంలో అధికారులు కూడా చదువుకునే స్వేచ్ఛతోటి చదువుకొని ఉన్నత స్థానాల్లోకి వస్తున్నారు. కాబట్టి అన్నింటికి మూలం చదువు. చదువు ఉంటే సంస్కారం వస్తుంది, జ్ఞానం వస్తుంది. అందుకనే అంబేద్కర్ గారు కష్టపడి చదువుకొని ఈ దేశానికి ఏం కావాలో రచించినటువంటి మహనీయుడు. ఆ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. ఈ ప్రతి ఊర్లో అంబేద్కర్ లాంటి మహనీయుల యొక్క విగ్రహాలు ఉండాలి, స్ఫూర్తిదాతల విగ్రహాలు ఉండాలి. ఈ సమాజానికి సేవ చేసినటువంటి మహనీయులను మనం పూజించాలి, వాళ్లకు దండలేయాలి, వాళ్లకు దండం పెట్టాలి. అంతే తప్ప అసలు ఏంటో తెలియని కాడ పోయి కాదు. కొంతమంది అంటారు ఆయన వేరే కులం, ఆయన వేరే కులం. కులానికంటే అతీతంగా సమాజం కోసం ఎవరు పనిచేసారు అనేది మనం గుర్తు పెట్టుకోవాలి. అలాంటి మహనీయుడు ఇవాళ ఆయన పుట్టిన కులం అట్టడుగు వర్గం కులమే, కానీ అందరి భారతదేశం ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా చదువుకొని, అణిచివేతను అనుభవించి చదువుకొని మరి ఈరోజు ఐకాన్ ఆఫ్ నాలెడ్జ్ అనే విధంగా ఆయన ఎదిగిండు. కాబట్టి మన పిల్లలందరికీ కూడా చదువు, సంస్కారం, సమాజం కోసం ఆలోచించే విధానం నేర్పియాలి. ఈరోజు శంకర్ గారు సొంతంగా ఉద్యోగం చేసుకుంటున్నాడు, నాకెందుకులే అనుకోలే. ఇవాళ అంబేద్కర్ లాంటి మహనీయుల మూలంగానే నేను ఈ చదువుకొని ఉద్యోగంలోకి వచ్చిన. కాబట్టి నాకున్నంతలో నేను ఈ రకంగా ఈ యొక్క మహనీయుడి విగ్రహం ఏర్పాటు చేయాలి, నలుగురిని చైతన్యపరచాలని మరి వారు ముందుకు రావడం జరిగింది. వారి యొక్క కృషిని అభినందిస్తూ మా నేతకాని సంఘం సోదరులందరూ కూడా ఇక్కడికి ములుగు నుంచి కానీ ఇక్కడ నుంచి కానీ చాలా మంది ఇక్కడ అందరు ఉన్నారు. అదే విధంగా దళిత సోదరులు, ఆదివాసీ సోదరులు, గిరిజన సోదరులు, బహుజన సోదరులు అందరం కూడా ఐక్యంగా ఎవరి ఆత్మ గౌరవాన్ని వాళ్ళు కాపాడుకోవాలి, మహనీయులను గౌరవించుకోవాలి, అదే విధంగా వారి యొక్క స్ఫూర్తిని తీసుకోవాలి. అంతిమంగా అందరము అట్టడుగు వర్గాలందరూ ఐక్యంగా ఉండి ఆత్మ గౌరవంతో ఈ అణచబడ్డ వర్గాల అభ్యున్నతి కోసం ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి వివిధ దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి అశేషంగా వచ్చినటువంటి మా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంబేద్కర్ గారి స్ఫూర్తి, అంబేద్కర్ గారి ఫోటో మన ఇళ్లలో తప్పకుండా ఉండాల్సిందే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. జై.